సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి CTET సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనే ఈ వీడియోలో మనం చూద్దాం. అదేవిధంగా సీటెట్కి సంబంధించిన సిలబస్ ఏమిటి, తెలుగు ఎన్ని మార్కులు రావడం జరుగుతాయి, వాటన్నిటి గురించి కూడా క్లారిటీగా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. గైస్, మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం సీటెట్కి సంబంధించిన వెబ్సైట్ ఒకసారి పరిశీలన చేసినట్లయితే central teacher eligibility test CTET అని చెప్పేసి మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి కంప్లీట్గా ఆన్లైన్ అప్లై చేయాలనుకున్న వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ సీటెట్కి సంబంధించి అప్లై CTET అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేయొచ్చు. ముందుగా మనం నోటిఫికేషన్కి సంబంధించి క్లియర్గా డీటెయిల్స్ అనేవి మాట్లాడుకున్న తర్వాత అప్లై ప్రాసెస్ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనకి సీటెట్కి సంబంధించి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. మనకి నోటిఫికేషన్ బులెటిన్కి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ బులెటిన్కి సంబంధించి మనకి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. CTET ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అని చెప్పేసి మనకి మెయిన్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు ఇక్కడ క్లారిటీగా స్క్రీన్ మీద అబ్జర్వ్ చేయొచ్చు. మనకి ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే మెయిన్గా ఇంపార్టెంట్ తేదీ లేనిదయా అనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఇక్కడ సీటెట్కి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్న క్యాండిడేట్స్ ఉన్నారో ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ తారీఖు నుంచి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఇక్కడ డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు మాత్రమే సీటెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే సీటెట్కి సంబంధించి అప్లై చేయాలనుకుంటారో, సెంట్రల్ టెట్ రాయాలనుకుంటారో కంపల్సరీగా మీరు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదులోపు అప్లై చేసుకోవాలి. మరి సీటెట్కి సంబంధించి అసలు రాస్తే ఏంటి ప్రయోజనం అనేది చూసినట్లయితే ఆల్రెడీ మనకి కేవీఎస్ కేంద్రీయ విద్యాలయకు సంబంధించి, అదేవిధంగా ఎన్విఎస్ నవోదయ విద్యాలయ సంఘదానికి సంబంధించి, ఈ విధంగా రైల్వే స్కూల్స్కి సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందంటే కంపల్సరీగా central teacher eligibility test CTET అనేది అడుగుతారు. డిఎడ్ కోర్స్ ఎవరైతే చేశారో వాళ్ళు వచ్చేసరికి పేపర్ వన్ రాసేందుకు అర్హులు. B Ed bachelor of education course ఎవరైతే చేశారో వాళ్ళు పేపర్ టూకి సంబంధించి CTET రాసేందుకు అర్హులు. వాటి గురించి మరింత డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది డిస్కస్ చేద్దాం. Last date for submitted online అప్లికేషన్స్కి సంబంధించి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి ఇచ్చారు. కానీ రెండు రోజులు ముందుగానే అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవడం మంచిది. ఓకే, ఇక ఎగ్జామ్కి సంబంధించి మనం క్లారిటీగా చూసినట్లయితే ఎటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది జరగదు. ఆఫ్లైన్లో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. బబ్లింగ్ చేసే విధానంలో ఎగ్జామ్ అయితే చేస్తారు, ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జామ్ ఎప్పుడయ్యా అనేది చూసినట్లయితే ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం, ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఎగ్జామ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది గైస్ ఎగ్జామ్కి సంబంధించిన కంప్లీట్ డేట్ ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు, క్లారిటీగా నోట్ చేసి పెట్టుకోండి.
ఇక మనం ఎగ్జామినేషన్కి సంబంధించిన వివరాల గురించి ఒకసారి క్లారిటీగా పరిశీలన చేద్దాం. ఇక్కడ పేపర్ వన్కి సంబంధించి, పేపర్ టూకి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించిన డేట్లు కూడా మెన్షన్ చేశారు. ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరున పేపర్ టూకి సంబంధించి మార్నింగ్ ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతుంది ఫస్ట్ షిఫ్ట్ అనేది. ఇక నెక్స్ట్ పేపర్ వన్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఈవినింగ్ మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. మనకి ఏపీ టెట్, తెలంగాణ టెట్ మాదిరిగానే రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ వన్, పేపర్ టూ కూడా రాసే అవకాశం ఉంటుంది. ఎవరంటే ఎవరైతే డిఎడ్ కోర్స్, బిఎడ్ కోర్స్ రెండు కోర్సులు కూడా చేశారో వాళ్ళు పేపర్ వన్, పేపర్ టూ రెండింటికి కూడా ఒకేసారి అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించారు. ఇక డిఎడ్ వాళ్ళైతే పేపర్ వన్ రాయొచ్చు, బిఎడ్ వాళ్ళైతే పేపర్ టూ రాసేందుకు అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ అనేది మనం క్లారిటీగా చెక్ చేద్దాం. CTET February two thousand twenty six information bulletin అని చెప్పేసి మనకి ఈ విధంగా కంప్లీట్గా పీడిఎఫ్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో మనం మెయిన్ మెయిన్ అంశాలు అనేవి మనం చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఓకే, ఇక్కడ మనకి ముఖ్యంగా చూసినట్లయితే ఫీజుకి సంబంధించి అసలు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అనే విషయం గురించి ఒకసారి మనం చూసినట్లయితే, ఎవరైతే జనరల్ ఓసీ క్యాండిడేట్లు ఉన్నారో, ఎవరైతే ఓబీసీ అంటే ఎనీ బీసీ కేటగిరీ ఓబీసీలోకి వస్తారు. ఇక్కడ జనరల్ క్యాండిడేట్లు, బీసీ క్యాండిడేట్లకు సంబంధించి ఒక పేపర్ మీరు రాయాలంటే వెయ్యి రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఇక్కడ మనకి వసూలు చేయడం జరుగుతుంది. ఇక పేపర్ వన్, పేపర్ టూ రెండు పేపర్లకి కానీ మీరు అప్లై చేసినట్లయితే పన్నెండు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఇక్కడ వసూలు చేయడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్లకు సంబంధించి చూసినట్లయితే ఒక పేపర్ రాయాలంటే ఐదు వందల రూపాయల ఫీజు అనేది వసూలు చేస్తారు. Next paper one, paper two రాయాలన్న రిజర్వేషన్ క్యాండిడేట్లు, ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్లకు సంబంధించి ఆరు వందల రూపాయల ఫీజు అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఇది ఫీజు డీటెయిల్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. బీసీ క్యాండిడేట్లకి అయితే వెయ్యి రూపాయల ఫీజు అనేది పెట్టున్నారు. గాయస్, ఆల్రెడీ చూసారు కదా, ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు ఆదివారం ఉదయం అదేవిధంగా మధ్యాహ్నం షిఫ్ట్లలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఇక ఎలిజిబిలిటీకి సంబంధించి మనం చూసినట్లయితే ఎవరైతే డిఎడ్ కోర్స్ చేశారో వాళ్ళు వచ్చేసరికి పేపర్ వన్ రాసేందుకు అర్హులు. ఎవరైతే బిఎడ్ కోర్స్ చేశారో వాళ్ళు వచ్చేసరికి పేపర్ టూకి సంబంధించి రాసేందుకు అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. ఇక పేపర్ వన్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఏపీ టెట్, తెలంగాణ టెట్ మాదిరిగానే ఉంటుంది. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ సబ్జెక్టుకి సంబంధించి ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అయితే రావడం జరుగుతాయి. మ్యాథమెటిక్స్ ఇది కూడా అందరికీ కంపల్సరీగా ఉంటుంది, ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. ఇదంతా పేపర్ వన్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఇది కూడా అందరికీ కంపల్సరీగా ఉంటుంది, ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్వేజ్ వన్. ఈ లాంగ్వేజ్ వన్ మీరు తెలుగు తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళైతే లాంగ్వేజ్ వన్ ఇక్కడ తెలుగు మీరు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. తెలుగు ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అయితే రావడం జరుగుతాయి. Next language to English, language to English తీసుకుంటే ఇంగ్లీష్కి సంబంధించి ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అయితే రావడం జరుగుతాయి. మొత్తంగా వన్ ఫిఫ్టీ బిట్స్కి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇక్కడ చాలామందికి వెంటనే ఒక డౌట్ అయితే వస్తుంది, సార్ CTET ఎగ్జామ్స్ తెలుగులో జరుగుతాయా ఇంగ్లీష్లో జరుగుతాయా? కంపల్సరీగా ఇంగ్లీష్ అదేవిధంగా హిందీ మీడియంలో మాత్రమే పేపర్ అనేది రావడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా హిందీ మీడియంలో మాత్రమే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు లాంగ్వేజ్ వన్ తెలుగు ఏదైతే తీసుకుంటారో ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు లాంగ్వేజ్ వన్ మీరు తెలుగు అప్లై చేసినట్లయితే ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు లాంగ్వేజ్ వన్ మీరు తెలుగు రాసే అవకాశం ఉంటుంది. లాంగ్వేజ్ టు ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు లాంగ్వేజ్ టు ఇంగ్లీష్ రాసే అవకాశం ఉంటుంది. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడే క్లారిటీగా చూసుకోండి. ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు పెట్టుకోండి. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఫస్ట్ లాంగ్వేజ్లో ఉన్న తెలుగు ప్రశ్నలకి మాత్రమే ఆన్సర్ చేయండి. సెకండ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ పెట్టుకోండి. సెకండ్ లాంగ్వేజ్లో ఇంగ్లీష్లో ఉన్న ప్రశ్నలకి మాత్రమే అక్కడ ఎగ్జామ్లో మీరు ఆన్సర్ చేయండి. ఓకే, మీకు రెండు సెట్లు అయితే రావడం జరుగుతాయి. రెండు సెట్లు వస్తాయి. లాంగ్వేజ్ వన్లో తెలుగు ఉంటుంది, లాంగ్వేజ్ టూలో కూడా తెలుగు ఉంటుంది. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు లాంగ్వేజ్ వన్ తెలుగు పెట్టారంటే ఎగ్జామ్ రాసేటప్పుడు లాంగ్వేజ్ వన్లో ఉన్న తెలుగు ప్రశ్నలకు మాత్రమే మీరు ఆన్సర్ చేయాలి. మీరు ఒకవేళ ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు లాంగ్వేజ్ టూలో కానీ తెలుగు పెట్టారంటే అక్కడ లాంగ్వేజ్ టూలో మీరు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. ఓకే, మీరు అప్లై చేసినప్పుడు జాగ్రత్తగా అప్లై చేయండి. దాని ప్రకారం ఎగ్జామ్ రాసే ప్రయత్నం అయితే చేయండి. ఇది గైస్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. ఇక సిలబస్కి సంబంధించి కూడా మనం క్లారిటీగా డిస్కస్ చేద్దాం. ఇక్కడ తెలుగు ఎవరైతే లాంగ్వేజ్ వన్ తెలుగు పెట్టుకుంటారో దానికి సంబంధించిన కోడ్ వచ్చేసరికి ఎయిటీన్ పద్దెనిమిది కింద ఇవ్వడం జరిగింది. దీని అవసరం మనకి ఎక్కడ కూడా ఉండదు. డైరెక్ట్గా ఆన్లైన్ అప్లై చేసేటప్పుడే వాళ్ళ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం. ఇక పేపర్ టూకి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అయితే రావడం జరుగుతాయి. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, ఇక్కడ core subject maths and science ఎవరైతే తీసుకుంటారో మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి అరవై ప్రశ్నలు అరవై మార్కులు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ ఇక్కడ సోషల్ స్టడీస్ కోర్ సబ్జెక్ట్ ఎవరైతే ఉంటుందో సోషల్ స్టడీస్కి సంబంధించి అరవై ప్రశ్నలు అరవై మార్కులు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ ఇక్కడ లాంగ్వేజ్ వన్ అనేది మీరు తెలుగు తీసుకోవాలంటే తెలుగు తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు లాంగ్వేజ్ వన్ తెలుగు తీసుకోవచ్చు. ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడే లాంగ్వేజ్ వన్లో తెలుగు పెట్టుకోండి. Language to English language to English తీసుకుంటే ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు కూడా అందరికీ కామన్గా ఉంటాయి. Okay, child development and pedagogy Telugu English సబ్జెక్టులకు సంబంధించి తొంభై ప్రశ్నలు తొంభై మార్కులు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అందరికీ కూడా కామన్గా రావడం జరుగుతాయి. ఇక కోర్స్ సబ్జెక్టుకి సంబంధించి ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్స్ అని చెప్పేసి మెన్షన్ చేశారు, సోషల్ స్టడీస్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. అరవై ప్రశ్నలు అరవై మార్కులు. మరి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ హిందీ వాళ్ళకి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకుంటుందా లేదనేది ఒకసారి మీరు ఆన్లైన్ అప్లై చేసి అప్పుడు ట్రై చేస్తే తెలుస్తుంది దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది.
ఇక్కడ తెలుగుకు సంబంధించిన కోడ్ వచ్చేసరికి పద్దెనిమిది ఎయిటీన్. ఇక్కడ మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. చాలామందికి ఉన్న డౌట్కి సమాధానం ఇక్కడ కనిపిస్తుంది చూడండి. Main question paper shall be bilingual Hindi and English. Question paper medium అనేది హిందీ అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే రావడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు పేపర్ వన్కి సంబంధించి ఏదైతే లాంగ్వేజ్ వన్ తెలుగు పెట్టుకున్నారో తెలుగుకు సంబంధించి ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు మాత్రమే తెలుగులో రావడం జరుగుతుంది. మిగిలిన నూట ఇరవై ప్రశ్నలు నూట ఇరవై మార్కుల క్వశ్చన్ పేపర్ మీడియం అనేది హిందీ అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ టెట్కి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా సైకాలజీ సబ్జెక్ట్ కానివ్వండి, ఇటు ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి కానివ్వండి, మ్యాథ్స్కి సంబంధించి కానివ్వండి, చాలా వరకు సిలబస్ అనేది ఉపయోగపడుతుంది. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా CTET రాసే ప్రయత్నం చేయండి. ఇక తెలుగు మీడియం అభ్యర్థులు కూడా తెలుగు మీడియం అభ్యర్థులు కూడా ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా CTET రాసుకోవడం వల్ల భవిష్యత్తులో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏవైనా టీచింగ్కి సంబంధించి పోస్టులకు నోటిఫికేషన్ వచ్చిందంటే కేవీఎస్కి సంబంధించి కానివ్వండి, ఎన్వీఎస్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా రైల్వే స్కూల్స్కి సంబంధించి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సెంట్రల్ నుంచి ఏ టీచింగ్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినా కంపల్సరీగా CTET అనేది అడుగుతున్నాడు కాబట్టి CTET అనేది రాసుకోవడం, క్వాలిఫై అవ్వడం మంచిది. సీటెట్కి సంబంధించి క్వాలిఫైడ్ మార్క్స్ వచ్చేసరికి నైంటీ ప్లస్ ఎవరైతే స్కోర్ చేసుకుంటారో దాన్ని క్వాలిఫైడ్ మార్క్స్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇక సీటెట్లో సీటెట్లో ఎవరైతే సెవెంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకున్నారో ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి సంబంధించి స్కోర్ అనేది ఇక్కడ ఆంధ్ర డిఎస్సికి తెలంగాణ డిఎస్సికి సంబంధించి బీసీ క్యాండిడేట్లకి క్వాలిఫైడ్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. అరవై మార్కులు సీటెట్లో తెచ్చుకుంటే ఇటు ఆంధ్ర తెలంగాణ డిఎస్సిల్లో కూడా ఈ CTET అనేది పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా సీటెట్లో నైంటీ మార్క్స్ కానీ స్కోర్ చేసినట్లయితే ఓసీ క్యాండిడేట్లకు కూడా ఆంధ్ర తెలంగాణ డిఎస్సీలకు కూడా ఈ CTET అనేది ఉపయోగపడుతుంది. ఏపీ టెట్ తెలంగాణ టెట్ లేకపోయినా కానీ సీటెట్తో కూడా డిఎస్సి రాసే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ ఫీజు పేమెంట్ వివరాల గురించి క్లారిటీగా చూసాం కదా, దాని గురించి ఇక్కడ మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. ఇక మనం సిలబస్కి సంబంధించి క్లారిటీగా ఒకసారి పరిశీలన చేద్దాం. సిలబస్కి సంబంధించి అసలు ఏం టాపిక్స్ ఉన్నాయి, ఏంది కథ అనేది మీకు స్క్రీన్ మీద క్లారిటీగా డిస్ప్లే చేస్తాను, ఒకసారి క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, ఇది పేపర్ వన్ వాళ్ళకి పేపర్ టూ వాళ్ళకి సిలబస్ అనేది సేమ్ ఉంటుంది, టాపిక్స్ కూడా సేమ్ ఉంటాయి. అదే ఇక్కడ మెన్షన్ చేశారు పేపర్ వన్, అదేవిధంగా paper one and paper two అని చెప్పేసి క్లారిటీ ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ child development and pedagogy, child development and pedagogy ఈ టాపిక్ సంబంధించి మనకి ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కుల్లో భాగంగా చైల్డ్ డెవలప్మెంట్ అనే టాపిక్ సంబంధించి మనకి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులకు సంబంధించిన కంప్లీట్ సిలబస్ అంతా కూడా స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది చూడండి. ఈ సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీగా చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కాన్సెప్ట్కి సంబంధించి అండర్స్టాండింగ్ చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్కి సంబంధించి ఫైవ్ మార్క్స్ అయితే రావడం జరుగుతాయి. Next learning and pedagogy, learning and pedagogy ఈ టాపిక్ సంబంధించి ఇక్కడ ఏవైతే స్క్రీన్ మీద ఉన్నాయో ఈ టాపిక్లు కవర్ అయ్యే విధంగా పది ప్రశ్నలు పది మార్కులు అయితే రావడం జరుగుతాయి. ఇది మనకి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ సబ్జెక్టుకి సంబంధించి ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అందరికీ కూడా కామన్గా రావడం జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి మ్యాథమెటిక్స్ సంబంధించి చూడండి, గణితానికి సంబంధించి కంటెంట్ నుంచి మనకి ఇక్కడ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కుల్లో భాగంగా గణితం కంటెంట్కి సంబంధించి పదిహేను ప్రశ్నలు, గణితం మెథడాలజీకి సంబంధించి పదిహేను ప్రశ్నల కింద డివైడ్ చేయడం జరిగింది. కంటెంట్కి సంబంధించి టాపిక్స్ అన్నీ కూడా క్లారిటీగా మీరు స్క్రీన్ మీద చెక్ చేయండి. గణితం పెడగాజీ లేదా బోధనా పద్ధతులు లేదా లేదా మెథడాలజీ కింద పిలవడం జరుగుతుంది కదా, మెథడ్స్కి సంబంధించిన కంప్లీట్ టాపిక్స్ అన్ని కూడా చెక్ చేయొచ్చు. పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఈవీఎస్కి సంబంధించి కంటెంట్ పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు, ఈవీఎస్కి సంబంధించి పెడగాజీ పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు. Third class, fourth class, fifth class వచ్చేసరికి ఈవీఎస్ కింద పిలవడం జరుగుతుంది. సిక్స్త్, సెవెంత్, ఎయిత్కి సంబంధించి సైన్స్, సోషల్ కింద డివైడ్ కావడం జరుగుతుంది. ఓకే, ఈవీఎస్ కంటెంట్ పదిహేను, పెడగాజీ పదిహేను, మొత్తంగా ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్వేజ్ వన్, ఒకవేళ మీరు తెలుగు తీసుకుంటే లాంగ్వేజ్ వన్కి సంబంధించి ఇక్కడ క్లారిటీగా చూడండి ఏమేమి చదువుకోవాలనేది కూడా మెన్షన్ చేశారు. లాంగ్వేజ్ వన్కి సంబంధించి ఇక్కడ మనకి ఒక పద్యం ఇచ్చి రెండు ప్రశ్నలు అడగడం కానివ్వండి, ఒక గద్యం ఇచ్చి రెండు ప్రశ్నలు అడగడం కానివ్వండి, సింపుల్గా బేసిక్ గ్రామర్ మీద మీకు ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. తెలుగు సబ్జెక్టుకు సంబంధించి గ్రామర్ని కవర్ చేసే విధంగా మీరు ఆంధ్ర తెలంగాణ టెట్కి సంబంధించి ఏవైతే గ్రామర్ టాపిక్స్ చదువుతారో అవన్నీ కూడా మీకు ఇక్కడ సీటెట్కి సంబంధించి ఉపయోగపడతాయి. మీరు ఆంధ్ర తెలంగాణ టెట్లో ఏదైతే తెలుగు పెడగాజీ చదువుతారో బోధనా పద్ధతులు, మెథడాలజీ, అది యాజ్ it is మీకు ఇక్కడ యూజ్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది కంప్లీట్గా తెలుగు కంటెంట్ నుంచి, కంటెంట్ అంటే మనకి గ్రామర్ కింద చెప్పుకోవచ్చు. గ్రామర్ నుంచి మనకి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు, తెలుగు బోధనా పద్ధతులు పెడగాజీ మెథడాలజీ నుంచి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు, మొత్తంగా ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అనేవి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ఈ విధంగా రావడం జరుగుతాయి. ఇది మాత్రమే మనకి తెలుగులో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనకి లాంగ్వేజ్ టూకి సంబంధించి కూడా సేమ్ ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి మీరు తీసుకున్నట్లయితే ఇంగ్లీష్కి సంబంధించి ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు రావడం జరుగుతాయి. కంటెంట్ గ్రామర్ పార్ట్లో మెయిన్గా మనకి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు, మనకి మెథడాలజీ లేదా పెడగాజీ లేదా బోధనా పద్ధతులకు సంబంధించి ఇంగ్లీష్కి సంబంధించి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు అయితే కవర్ అవుతాయి. ఇది దానికి సంబంధించిన సిలబస్. ఈ విధంగా మనకి మొత్తంగా వన్ ఫిఫ్టీ బిట్స్కి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక పేపర్ టూకి సంబంధించి కూడా ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో భాగంగా చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ మనకి అండర్స్టాండింగ్కి సంబంధించి ఒక ఐదు మార్కులు అయితే రావడం జరుగుతాయి. లెర్నింగ్ అండ్ పెడగాజీకి సంబంధించి పది ప్రశ్నలు పది మార్కులు అయితే రావడం జరుగుతాయి. నెక్స్ట్ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి మనం చూసినట్లయితే ఎవరైతే మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి పేపర్ టూకి సంబంధించిన అభ్యర్థులు ఉన్నారో మ్యాథ్స్ అండ్ సైన్స్ బిఎడ్ అభ్యర్థులు వాళ్ళకి సంబంధించిన సిలబస్ అనేది స్క్రీన్ మీద చెక్ చేయండి. ఏపీ తెలంగాణకు సంబంధించి ఏవైతే మనకి మ్యాథ్స్ టాపిక్స్ ఉంటాయో చాలా మ్యాథ్స్ టాపిక్స్ అనేవి ఎయిటీ పర్సెంట్ వరకు ఇక్కడ మీకు యాజ్ it is ఉంటాయి. ఆ ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఎన్సీఈఆర్టీ సిలబస్ ఉంటుందో ఆ ఎన్సీఈఆర్టీ సిలబస్ కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పెడగాజికల్ ఇష్యూస్కి సంబంధించి పది ప్రశ్నలు పది మార్కులు, సైన్స్కి సంబంధించి కంటెంట్ నుంచి ఇరవై ప్రశ్నలు ఇరవై మార్కులు, సైన్స్కి సంబంధించిన పెడగాజీ మెథడాలజీ నుంచి పది ప్రశ్నలు పది మార్కులు, ఈ విధంగా అరవై ప్రశ్నలు అరవై మార్కులు అనేవి మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి రావడం జరుగుతాయి. నెక్స్ట్ సోషల్ స్టడీస్ అభ్యర్థులకు సంబంధించి చూసినట్లయితే సోషల్ స్టడీస్కి సంబంధించి స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, కంటెంట్ నలభై, మెథడాలజీ లేదా పెడగాజీ లేదా బోధనా పద్ధతుల నుంచి ఇరవై ప్రశ్నలు ఇరవై మార్కులు అయితే రావడం జరుగుతాయి. హిస్టరీకి సంబంధించి చరిత్రకు సంబంధించి ఏదైతే కంప్లీట్ టాపిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. నెక్స్ట్ జాగ్రఫీకి సంబంధించి కూడా ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు స్క్రీన్ మీద చెక్ చేయండి, క్లారిటీ కనిపిస్తుంది కదా. నెక్స్ట్ సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్కి సంబంధించి సబ్ టాపిక్లు ఏంటనేది క్లారిటీగా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ మనకి కంటెంట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత పెడగాజీ లేదా బోధనా పద్ధతులకు సంబంధించి కంప్లీట్గా మనకి ఇరవై ప్రశ్నలు ఇరవై మార్కులకు సంబంధించిన టాపిక్స్ అయితే స్క్రీన్ మీద ఉన్నాయి, అవి మీరు చెక్ చేయండి. ఇక లాంగ్వేజ్ వన్ తెలుగు తీసుకుంటే తెలుగుకు సంబంధించి ఒక పద్యం ఇస్తారు, రెండు ప్రశ్నలు అడుగుతారు, ఒక గద్యం ఇస్తారు, రెండు ప్రశ్నలు అడుగుతారు. ఈ విధంగా మనకి బేసిక్ గ్రామర్ అంతా టచ్ చేసే విధంగా పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు. గ్రామర్ అయిపోయిన తర్వాత బోధనా పద్ధతులకు సంబంధించి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు అయితే రావడం జరుగుతాయి. అదేవిధంగా మనకి లాంగ్వేజ్ టు ఇంగ్లీష్ తీసుకున్న వాళ్ళకి సంబంధించి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు గ్రామర్కి సంబంధించి ఇంగ్లీష్ నుంచి రావడం జరుగుతాయి. మెథడాలజీకి సంబంధించి పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు అయితే రావడం జరుగుతాయి. ఇది గైస్ కంప్లీట్గా మనకి సిలబస్కి సంబంధించిన వివరాలు. ఇక్కడ మెయిన్గా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి మాత్రమే సిలబస్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ హిందీ వాళ్ళకి సంబంధించి సెపరేట్గా ఏమీ మనకి ఇక్కడ ఎటువంటి సెపరేట్ పేపర్ అనేది మెన్షన్ చేయలేదు. జస్ట్ మీరు social studies, maths and science, అదేవిధంగా సోషల్ స్టడీస్ ఈ రెండు పేపర్లలో మాత్రమే టెట్ పరీక్ష రాసేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. దానికి సంబంధించి కూడా క్లారిటీగా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఎన్సీఈఆర్టీ సిలబస్ని మీరు ప్రామాణికంగా తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా క్లారిటీగా మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏపీ తెలంగాణకు సంబంధించి ఏవైతే టాపిక్స్ ఉంటాయో అవి మీకు మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు యూజ్ అవుతాయి. మిగిలిన థర్టీ పర్సెంటేజ్ టాపిక్స్ కూడా మీరు కవర్ చేయాలంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికంగా తీసుకుని, ఎన్సీఈఆర్టీ బుక్స్ని ప్రామాణికంగా తీసుకుని చదువుకోవాలని చెప్పేసి కూడా ఇక్కడ మనకి క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. ఉదయం సెషన్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఉదయం ఏడున్నరకే రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. మధ్యాహ్నం ఎగ్జామ్ రాసేవాళ్ళు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి కూడా రిపోర్ట్ చేయవలసి ఉంటుందని చెప్పేసి కూడా ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున క్లారిటీగా మనకి ఇక్కడ రిపోర్టింగ్ టైం కూడా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి క్లారిటీగా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఓకే, మెయిన్గా రెడ్ కలర్లో హైలైట్ చేస్తున్నారు కాబట్టి ఎగ్జామ్ కంటే ఒక రెండు గంటల ముందుగానే పరీక్ష కేంద్రం వద్ద కంపల్సరీగా ఉండాలి. ఆ విషయం అయితే మనకి ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది. ఇక మనం ఇంకా మెయిన్ అంశాలు ఏమున్నాయనేది ఒకసారి పరిశీలన చేసినట్లయితే మనకి ఇది ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం లేదు కాబట్టి C B T computer based test exam అయితే కాదు, ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయి, ఏంది కథ అనేది చూసినట్లయితే ఎగ్జామ్ కంటే ముందుగా ఒక ఐదు రోజులు ముందుగా మనకి హాల్ టికెట్స్ అనే వెబ్సైట్లు అందుబాటులోకి తెస్తారు కాబట్టి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున ఎగ్జామ్ అంటే ఫిబ్రవరి రెండు మూడు తారీఖుల్లో మనకి CTET అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయడం జరుగుతుందండి. గైస్, ఇక మనం ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ జరుగుతుందని చెప్పేసి మాట్లాడుకున్నాం కదా. ఇదివరకు కానిస్టేబుల్కి సంబంధించి ఏ విధంగా ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ జరిగేదో అదేవిధంగా ఇక్కడ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. Black ball pen or blue ball pen అని చెప్పేసి కూడా క్లారిటీగా మెన్షన్ చేశారు చూడండి. Blue or black ball pen, మీరు నీట్గా పెన్తో బబులింగ్ అయితే చేయవలసి ఉంటుంది. బబుల్ ఎగ్జామ్స్ ఆల్రెడీ మీరు చాలాసార్లు రాసే ఉంటారు. ఇక్కడ క్లారిటీగా స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏ విధంగా బబుల్ చేస్తే వ్యాలిడ్, ఏ విధంగా చేస్తే ఇన్వాలిడ్ అనేది కూడా క్లారిటీగా ఇచ్చారు. ఈ విధంగా option one, option two, option three, option four నాలుగు ఆప్షన్లు అయితే ఉంటాయి కదా. ఆప్షన్ త్రీ మీరు రైట్ ఆన్సర్ అనుకుంటే నీట్గా ఈ విధంగా ఆప్షన్ త్రీ బబుల్ చేయాలి, బయటకు వెళ్లకుండా నీట్గా ఓన్లీ ఆ సర్కిల్ని మాత్రమే బబుల్ చేయాలి, దాన్ని మాత్రమే వ్యాలిడ్ కింద తీసుకుంటామని చెప్పేసి కూడా క్లారిటీగా ఇచ్చారు. నెక్స్ట్ ఒకవేళ ఆప్షన్ టూ మీరు కరెక్ట్ ఆన్సర్ అనుకుంటే ఆప్షన్ టూ మాత్రమే నీట్గా బబుల్ చేయాలి, దాన్ని మాత్రమే కన్సిడర్ చేస్తామని చెప్పేసి కూడా ఈ విధంగా ఇచ్చారు. ఒకవేళ ఈ విధంగా మీరు హాఫ్ బబుల్ చేసి హాఫ్ బబుల్ చేయకపోతే దాన్ని ఇన్వాలిడ్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా విచిత్రంగా మీరు బబుల్ చేసినా, టిక్కులు చేసినా, ఇంటూ మార్కులు పెట్టినా, ఒకే క్వశ్చన్కి రెండు బబుల్ చేసినా, ఈ విధంగా రెండు కలిసిపోయే విధంగా బబుల్ చేసినా, నాలుగు బబుల్ చేసినా, ఒకటి లైట్గా బబుల్ చేసి ఒకటి థిక్గా బబుల్ చేసినా అన్నీ కూడా ఇన్వాలిడే. ఇవన్నీ కూడా ఇన్వాలిడ్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. వేటిని వ్యాలిడ్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది అంటే నీట్గా నాలుగు ఆప్షన్లలో మీరు ఒకటి మాత్రమే నీట్గా బబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మీరు క్లారిటీ ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఓకే, ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు చెక్ చేయొచ్చు. ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో CTET రాయాలనుకున్న వాళ్ళు ఎక్కడెక్కడ ఎగ్జామ్ సెంటర్లు అనేవి రావచ్చు, పెట్టుకోవచ్చు అనేది చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం మెయిన్గా ఈ నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్ సెంటర్ల కింద పెట్టుకోవాలనుకునే వాళ్ళకి గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం అనే సిటీస్ని మనకి మెయిన్గా ప్రధానంగా ఎగ్జామ్ సెంటర్ కింద ఇచ్చారు. ఒకవేళ తెలంగాణలో మీరు ఎగ్జామ్ సెంటర్ అనేది పెట్టాలంటే ఎక్కడ పెట్టొచ్చు అనేది చూసినట్లయితే ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేశారు చూడండి. తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, వరంగల్, హైదరాబాద్, వరంగల్లో మాత్రమే ఈ రెండు మనకి సీటెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్లకు సంబంధించి అవకాశం కల్పించారు. ఓకే, ఇది గైస్ ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి ఇక్కడ మాత్రం మీరు ఎగ్జామ్ అనేది రాయవలసి ఉంటుంది. ఈ సిటీస్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్లు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఇక సీటెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లై ప్రాసెస్కి సంబంధించి కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఆల్రెడీ ఇదివరకు మన ఛానల్లో నేను కూడా వీడియో చేశాను. సీటెట్కి సంబంధించి how to apply CTET Ram Ramesh అని చెప్పేసి సెర్చ్ చేయండి. మన ఛానల్లో చేసిన ప్రీవియస్ వీడియోలు వస్తే ఆ వీడియో చూసి నీట్గా మీరు అప్లై అయితే చేయొచ్చు. ఒకవేళ సీటెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లై ప్రాసెస్ వీడియో కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎక్కువ మంది అప్లై వీడియో అడిగితే కంపల్సరీగా నేను వీడియో అయితే చేస్తాను ఒక రెండు రోజుల్లో. దానికి అనుగుణంగా మీరు నీట్గా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ కంప్లీట్గా సీటెట్కి సంబంధించిన వివరాలు మ్యాక్సిమం అన్నీ కూడా కవర్ చేసాం. ఇక సీటెట్కి సంబంధించిన వెబ్సైట్లో ఏ విధంగా ఎక్కడ అప్లై ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలనేది కూడా ఒకసారి మనం క్లారిటీగా చూద్దాం. ఇది మనకి సీటెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఈ అఫీషియల్ వెబ్సైట్లో చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ బులెటిన్కి సంబంధించి ఇక్కడ మనకి క్లారిటీగా పీడిఎఫ్ అనేది అందుబాటులో ఉంది. ఎవరైతే సీటెట్కి సంబంధించి అప్లై చేయాలనుకుంటున్నారో వెబ్సైట్ లాస్ట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, క్యాండిడేట్ యాక్టివిటీ అప్లై అని చెప్పేసి కనిపిస్తుందా? ఈ అప్లై అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఓకే అని చెప్పేసి ఈ విధంగా టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఆన్లైన్ అప్లై ప్రాసెస్కి సంబంధించిన మనకి విండోస్ అనేవి రావడం జరుగుతున్నాయి. మీరు ఇక్కడ కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ బులెటిన్ అంతా కూడా డౌన్లోడ్ చేసుకుని చదవచ్చు. నెక్స్ట్ న్యూ రిజిస్ట్రేషన్, ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేయని వాళ్ళు న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. న్యూ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నట్లయితే లాగిన్ అని చెప్పేసి క్లిక్ చేయవలసి ఉంటుంది. న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి ఒక కొత్త పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయవలసి ఉంటుంది, తర్వాత ఫీజు పేమెంట్ అనేది చేయవలసి ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనకి క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చూపిస్తుంది. దీనికి సంబంధించి ఇవన్నీ కూడా ఓకే చేసి ఇక్కడ ఒక చెక్ బాక్స్ అడుగుతుంది. చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి క్లిక్ here to proceed అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో, మీ పదవ తరగతి మార్క్స్ మెమోలో ఏ విధంగా మీ వివరాలు ఉన్నాయో అదే విధంగా నమోదు చేసే ప్రయత్నం చేయండి. Candidate name, father's name, mother's name, date of birth, year enter చేయండి, మంత్ ఎంటర్ చేయండి, తర్వాత డే అనేది ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోండి. ఐడెంటిటీ, ఇక్కడ మీరు ఏం అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఇక్కడ క్లారిటీ ఇచ్చుకోండి. ఓటర్ ఐడి ఉంటే ఓటర్ ఐడి, ఓకే ఎంటర్ చేసుకోండి. దానికి సంబంధించిన ఐడి అడుగుతుంది, ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఒకవేళ ఆధార్ ఉంటే ఆధార్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్, క్యాండిడేట్ నేమ్కి సంబంధించి, క్యాండిడేట్ ఫాదర్స్ నేమ్కి సంబంధించి, ఓకే పైన ఇచ్చిన వివరాలన్నీ కూడా ఇక్కడ కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. అంటే రెండు సార్లు మీరు ఇవ్వడం వల్ల ఏదైనా మిస్టేక్స్ ఉంటే వాటిని తగ్గించేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఓకే, రెండు సార్లు మీరు ఎంటర్ చేయడం వల్ల తప్పు చేసే అవకాశం చాలా తగ్గుతుంది. అందువల్ల నీట్గా రెండు సార్లు అడుగుతుంది డీటెయిల్స్ అనేవి. నెక్స్ట్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయండి. లొకేషన్కి సంబంధించి కానివ్వండి, కంట్రీకి సంబంధించి కానివ్వండి, country India. Next state Andhra Pradesh అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేయండి.
నెక్స్ట్ డిస్ట్రిక్ట్, మీ జిల్లా ఏదైతే అది ఇక్కడ కా ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి నీట్గా. Next pin code, pin code కూడా ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఓకే, ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది, ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. మీ ఈమెయిల్ అడ్రస్ దాన్ని మళ్ళీ ఇక్కడ కన్ఫర్మ్ చేయండి. మొబైల్ నెంబర్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ కన్ఫర్మ్ చేయండి. నెక్స్ట్ మీకు ఏదైనా ఎస్టీడీకి సంబంధించిన కోడ్ ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్, అవసరమైతే లేదు. అన్నీ కూడా మీ present address, permanent address same ఉన్నట్లయితే జస్ట్ ఇక్కడ ఒక టిక్ మార్క్ ఇస్తే సరిపోతుందండి. ఆ అడ్రస్ యాజ్ it ఈజ్గా ఈ కింద మీకు ఆటోమేటిక్గా చూపించేస్తుంది. ఇక నెక్స్ట్ ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోమంటుంది. మీకు గుర్తుండే విధంగా నీట్గా ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి, స్ట్రాంగ్గా ఉండే విధంగా. ఆ పాస్వర్డ్ని మళ్ళీ ఇక్కడ కన్ఫర్మేషన్ చేయండి. సెక్యూరిటీ క్వశ్చన్ అని చెప్పేసి అడుగుతుంది. ఏదో ఒక క్వశ్చన్ మీరు మీకు గుర్తుండే క్వశ్చన్ నీట్గా తీసుకోండి. దానికి సంబంధించిన ఆన్సర్ కూడా ఇక్కడ ఇవ్వండి. ఫ్యూచర్లో ఎప్పుడైనా పాస్వర్డ్లు మర్చిపోయినప్పుడు ఇది మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక వెరిఫికేషన్ క్యాప్చా అడుగుతుంది కదా, ఈ వెరిఫికేషన్ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే రిజిస్ట్రేషన్కి సంబంధించి ఒక స్టెప్ అనేది కంప్లీట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అది కూడా ఫిల్ చేసిన తర్వాత ఫీజు పేమెంట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఓకే గైస్, ఆల్రెడీ ఎవరైతే రిజిస్టర్ చేసుకున్న క్యాండిడేట్స్ ఉన్నారో సింపుల్గా మీరు అప్లై మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాగిన్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అప్లికేషన్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది కదా, అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ అనేది ఇక్కడ మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ అనేది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక వెరిఫికేషన్ క్యాప్చా అడుగుతుంది. ఈ క్యాప్చా అనేది యాజ్ it is పైన ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా వెబ్సైట్లోకి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత అక్కడి నుంచి మీరు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి మీ ఫోటో స్కాన్ చేసి అప్లోడ్ చేయడం, అదేవిధంగా మీ డీటెయిల్స్ అనేవి క్లారిటీగా ఫిల్ చేసి సబ్మిట్ చేయడం, ఫీజు పేమెంట్ చేయడం, ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇవన్నీ చేసిన తర్వాత ఫైనల్గా మీకు అప్లికేషన్ అనేది ప్రింట్ రావడం జరుగుతుంది. దాన్ని కంపల్సరీగా మీరు ప్రింట్ అనేది పీడిఎఫ్ ఫార్మేట్ రూపంలో కానీ ఫిజికల్గా ప్రింట్ తీసుకుని కానీ పెట్టుకోవాలి కంపల్సరీగా. ఇది గైస్ కంప్లీట్గా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి సింపుల్గా చెప్పాలంటే మూడు స్టెప్లలో చెప్పచ్చు. మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ చేసి చూపించాలి అంటే కంపల్సరీగా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను సపరేట్గా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా RamRamesh productions Telegram group, అదేవిధంగా రామ్ రమేష్ ఏపీ డిఎస్సి యాప్లో కూడా ఈ కంప్లీట్ సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్లు కానివ్వండి, నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్లు కానివ్వండి, అక్కడి నుంచి నేను అందుబాటులో ఉంచుతాను పీడిఎఫ్లు అనేవి. అవి మీరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది, అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. ఇది గైస్ ఓవరాల్గా అసలు CTET అనేది ఎవరు రాస్తే బాగుంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే డిఎడ్ బిఎడ్ కోర్సులు చేసిన అందరూ కూడా CTET రాసుకోవడం మంచిదే. అయితే ఇక్కడ ఎగ్జామ్ అనేది ఓన్లీ తెలుగు సబ్జెక్ట్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులతో ఇబ్బంది లేదు, మీరు ఈజీగానే స్కోర్ చేయగలుగుతారు. ఇంగ్లీష్ కూడా ఆల్రెడీ ఇక్కడ తెలంగాణకు సంబంధించి, ఆంధ్ర టెట్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి చదివిన ఇంగ్లీష్ అనేది చాలా వరకు యూజ్ అవుతుంది. దాంతోపాటుగా మ్యాథ్స్కి సంబంధించి కానివ్వండి, మ్యాథ్స్ కూడా ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో ఉన్న సబ్జెక్ట్ అనేది అక్కడ కూడా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఆంధ్ర తెలంగాణ వాళ్ళు సీటెట్కి సంబంధించి అప్లై చేసినప్పుడు సెవెంటీ పర్సెంటేజ్ వరకు సిలబస్ అనేది బాగానే ఉంటుంది. మిగిలిన థర్టీ పర్సెంటేజ్ మాత్రం ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లను బేస్ చేసుకుని కూడా చదువుకోవాల్సి ఉంటుంది. ఇది గైస్ దీనికి సంబంధించిన కంప్లీట్ సమాచారం. CTET అనేది ఉండటం వల్ల దేశంలో మీరు ఎక్కడైనా టీచర్ కింద పనిచేసే అవకాశం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏ ఉద్యోగం పడినా కానీ టీచింగ్కి సంబంధించి మీరు అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు. ఫ్రెండ్స్ అందరు కూడా తప్పకుండా షేర్ చేయండి గైస్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.